అన్న, VCR క్యాసెట్లు రెంట్కి ఇస్తారా?
అరే క్యాసెట్ ఈనీకే షాప్ పెట్టినరా, ఏం కావాలో చెప్పుర్రి. తెలుగు కావాలా, హిందీ కావాలా, ఇంగ్లీష్ కావాలా?
అన్న, భాషతో సంబంధం లేదు కాబట్టి ఏ లాంగ్వేజ్ అయినా ఓకే అన్న.
అచ్చచ్చచ్చ.
పెళ్ళైన తర్వాత పాల గ్లాస్ పట్టుకొని లోపలికి పోతారు కదన్నా, తర్వాత ఏమైతుందో చూపెట్టే సినిమాలుంటే ఇవా అన్న?
ఏం రా సాలే, నా జిందగీలో నా సర్వీసుల గీ క్యాసెట్ ని గీ తీరుని అడుగుతారని తెలియదురా. నీ ఏజ్ ఎంతరా?
13, 15, 15, 15.
Age 15, mileage 30 సాలే. ఏడుంటారా మీరంతా?
LIG quarters అన్నా.
LIG ఏది మన బాలనగర్ పక్కన ఉంటది. అరే బాలనగర్ ఏరియాలో మన మల్లేష్ గౌడ్ తెలుసారా?
మల్లేష్ గౌడ వీళ్ళ నానే అన్నా.
నువ్వు మల్లేష్ గౌడ్ అని కొడుకువా?
కాదు కాదు, అవును.
అరే అరే. మల్లేష్ గౌడ్ కూడా గీ క్యాసెట్లే చూసుకోవాలి చిన్నప్పుడు.
అన్నా వద్దన్నా వద్దన్నా, మన ఆయనకి చెప్పొద్దన్నా, ప్లీజ్ అన్నా. ఏ, నువ్వు ఉండిపోయి.
సరే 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 సరే, పైసలు తీయండి, పైసలు పైసలు.
తీయండి అన్నా, ఇగో అన్నా.
ఇదిగో VCR తీసుకో.
తీసుకోరా అన్నా.
అన్న, మీరు పొరపాట్ల దేవుడి క్యాసెట్ ఇచ్చారన్న.
అది
అరే తమ్మి ఇటు రండి. పైకి లవకుశ భక్త ప్రహ్లాద సంపూర్ణ రామాయణం అని ఉంటది, లోపలంతా బెటర్. అది ఎక్కువ రివైండ్ చేయకుర్రా క్యాసెట్.